నేను ఒక బెలూన్ని తీసుకుంటాను. దాన్ని ఇలా గీస్తాను. దానిలో కొన్ని వాయు కణాలు ఉన్నాయనుకుందాం. ఇవి బెలూన్లో కదులుతూ ఉంటాయి. అన్నీ వేరువేరు దిక్కుల్లో కదులుతూ ఉంటాయి. వాటికి వేగం మరియు గతిశక్తి ఉంటుంది. ఇంకొన్ని కణాలను గీస్తున్నాను. నాకు కావలసినది ఏంటంటే ఎంత పీడనాన్ని ఈ కణాలు బెలూన్ యొక్క లోపలి వైపు భాగం మీద ఉపయోగిస్తున్నాయి అన్నది. పీడనం అంటే ప్రెషర్. అది బలమును వైశాల్యముతో భాగిస్తే అంటే ఫోర్స్ బై ఏరియాకి సమానము. ఇక్కడ వైశాల్యం అంటే బెలూన్ యొక్క ఉపరితల లోపలి వైపు. దీని మీద ఏమి బలాన్ని ఉపయోగిస్తున్నాయి ఈ వాయు కణాలు? ఇక్కడ నేను 6 కణాలను మాత్రమే గీశాను, కానీ వాస్తవానికి లక్షల కోట్ల కణాలు ఉంటాయి. అయితే వాటిలో కొన్ని బెలూన్ యొక్క లోపలి భాగాన్ని తగిలి వెనక్కి తిరిగి వస్తాయి. వాటిని వేరే రంగుతో గీస్తున్నాను. చూడండి, దీని వలన బయటికి పనిచేసే బలం బెలూన్ లోపలి వైపు భాగం మీద ఒత్తిడి కలిగించి బెలూన్ పరిమాణంలో పెరుగుతుంది. కావున పీడనం వేటి మీద ఆధారపడి ఉంది? ఎంత వేగంగా ఈ కణాలు కదిలితే అంత ఎక్కువ పీడనం బెలూన్ మీద పనిచేస్తుంది. అంటే వేగంగా ఉండే వాయు కణాలు పీడనాన్ని పెంచుతాయి. అలాగే మెల్లిగా కదిలే వాయు కణాలు తక్కువ పీడనాన్ని కలిగిస్తాయి. కావున ప్రయోగాత్మకంగా వేగాన్ని కానీ గతిశక్తిని కానీ లేదా దిశని కానీ ప్రతి వాయుకణానికి కనుక్కోవడం అసాధ్యం. కావున సగటు గతిశక్తి లేదా సగటు వేగాన్ని మరియు దిశని కనుక్కోవడం తేలిక. ఎందుకంటే వాయుకణాలు లక్షల కోట్లు ఉంటాయి కదా. ఇప్పుడు ఇంకే ఇతర రాశులు ఈ వేగాన్ని గతిశక్తిని మార్చగలవో చూద్దాం. అది ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రత మనకి సగటు శక్తి గురించి చెబుతుంది. శక్తి అంటే ఇక్కడ ప్రత్యేకంగా గతిశక్తి గురించి మాట్లాడుతున్నాము. ఉష్ణోగ్రత పెరిగితే శక్తి పెరుగుతుంది కదా. సగటు శక్తి అంటే ప్రతి వాయుకణానికి ఎంత శక్తి ఉంటుందో తెలియజేసేది. వాయుకణాలు చాలా ఎక్కువగా ఉంటాయి కావున రెండు వేరు ఉదాహరణలను గీస్తాను. మొదటి బెలూన్లో ఎక్కువ వాయుకణాలు ఉన్నాయి. రెండవ దాంట్లో ఒకటే వాయుకణాన్ని తీసుకుంటున్నాను. కావున ఏమి ఎక్కువ పీడనాన్ని బెలూన్ మీద ఉపయోగిస్తున్నాయి? ఉష్ణోగ్రత రెండింటికి సమానంగానే ఉంది. కావున మొదటి బెలూన్లో ఎక్కువ వాయుకణాలు ఉన్నందువల్ల ఎక్కువ పీడనాన్ని అనుభవిస్తుంది. అలాగే రెండవ బెలూన్లోని కణాలు బెలూన్ అంతర్భాగాన్ని కొట్టుకొని ఇటు అటు కదులుతూ తక్కువ పీడనాన్ని ఉపయోగిస్తుంది. మొత్తం శక్తి ఎంత అని అడిగితే మనము ఉష్ణోగ్రతను ఎన్ని వాయుకణాలు ఉన్నాయో దానితో గుణిస్తే వాయుకణాల యొక్క సంఖ్యని మోల్స్ అని అంటాం. కావున మనము ఇలా వ్రాయొచ్చు. పీడనం P is equal to R, ఇది ఒక స్థిర సంఖ్య, ఇంటూ T ఉష్ణోగ్రత ఇంటూ N. ఈ N అన్నది మోల్స్, ఇది ఆ వాయువులో ఎన్ని కణాలు ఉన్నాయో తెలియజేస్తుంది. మనము ఈ ఉదాహరణని చూస్తే కణాలు ఎక్కువైతే పీడనం ఎక్కువ అవుతుందని తెలుసుకున్నాం. కానీ వీటిని పాత్రలు అనుకుంటే పాత్ర యొక్క ఘనపరిమాణం మారితే పీడనం ఏమవుతుంది? చూడండి, ఈ మొదటి పాత్ర యొక్క ఘనపరిమాణాన్ని తగ్గించి గీస్తాను. మనకి అన్నే వాయుకణాలు ఉన్నాయి, కానీ ఘనపరిమాణం తగ్గింది. దీని వలన ఉష్ణోగ్రత అంతే ఉన్నా పీడనం పెరుగుతుంది. అంటే ఘనపరిమాణము తగ్గితే పీడనం పెరుగుతుంది. కావున పీడనం P is equal to లేదా దానిని పీడనం Pకి ఘనపరిమాణం V విలోమానుపాతంగా ఉంటుందని వ్రాస్తాను. కావున పీడనం P is equal to R, ఇది అనుపాత స్థిర సంఖ్య, ఇంటూ N, ఇది మోల్స్ అంటే ఎన్ని వాయుకణాలు ఉన్నాయి అన్నది తెలియజేస్తుంది, ఇంటూ T, ఇది ఉష్ణోగ్రత, ఇదంతా బై V అంటే ఘనపరిమాణం. దీనిని క్రింద ఎందుకు రాశానంటే పీడనం మరియు ఘనపరిమాణం విలోమానుపాతంగా ఉంటాయి కనుక. దీనిని PV is equal to RNT అని లేదా PV is equal to nRT అని వ్రాయొచ్చు. దీనిని Ideal gas Equation అంటే సాధించగల వాయు సమీకరణ అని అంటాము. ఇదంతా చేసేటప్పుడు వాయువు సాధించగల వాయువు అని అనుకుందాము.
సాధించగల వాయువు అంటే ఏంటి? వాయుకణాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా వేటికవే ఉంటాయి. అంటే కణాలు ఆకర్షింపబడటం కానీ దూరంగా పోవటం కానీ ఉండదు. ఆకర్షింపబడితే పీడనం తగ్గుతుంది, ఎందుకంటే అవి పాత్ర గోడలకు వచ్చి కొట్టుకోవు కనుక. అలాగే దూరంగా నెట్టివేసుకుంటే పీడనం పెరుగుతుంది, ఎందుకంటే పాత్ర గోడలకు కొట్టుకోవడం ఎక్కువ అవుతుంది కనుక. అలాగే ప్రతి వాయుకణం యొక్క ఘనపరిమాణం మొత్తం వాయువు యొక్క ఘనపరిమాణంలో పరిగణించలేనంత చిన్నదని ఊహించాము. ఇలా ఊహించి మనము ఈ సాధించగల వాయు సమన్వయాన్ని పొందాము. ఈ వాయు సమీకరణాన్ని వాడి లెక్కల్ని వచ్చే వీడియోలో చేద్దాం. అలాగే ప్రమాణాలు ఏవి వాడాలి, ఎలా మార్చాలి అన్న విషయాలను కూడా వచ్చే వీడియోలో నేర్చుకుందాం. మనము ఈ వీడియోలో నేర్చుకున్నది ఏమిటంటే పీడనం, ఘనపరిమాణం, ఉష్ణోగ్రత ఇంకా కణాల సంఖ్య మీద ఎలా ఆధారపడి ఉన్నది అన్నది. వచ్చే వీడియోలో కలుద్దాం.